హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మసాలా కర్రీ, గుడ్డు మసాలా కర్రీ వండుతున్నానండి. మనం ముందుగా గుడ్లు ఉడకబెట్టుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుకొని కూడా ఒక పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఒక కళాయిలోన జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, 2 ఏలక్కాయలు, శనగలు, చెంచాడు నువ్వులు వేసుకొని శుభ్రంగా వేయించుకొని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్లో నూనె పోసి గుడ్లు శుభ్రంగా వేపుకోవాలి. వేపుకున్నాక పక్కన తీసి పెట్టుకున్నా. అదే ఫ్యాన్లో ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగాక, లైట్గా దోరగా వేగాక ఆ ఉల్లిపాయలు వేగినవి 2 తీసుకొని అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ పేస్ట్లో కొంచెం వేసుకొని ఇప్పుడు వేయించినవి అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకున్నా. ఉల్లిపాయ శుభ్రంగా వేగినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది ఇప్పుడు ముందుగా ప్రిపేర్ అయిన పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. శుభ్రంగా కలపాలండి. ముందుగా నేను చింతపండు కొంచెం నానేసా. ఆ చింతపండు పులుసుని లైట్గా వేద్దాం. వేసుకొని కలుపుకోవాలి. ఒక 3 నిమిషాలు అలా కలుపుకొని కొంచెం ఆయిల్ తేలా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత బాగా దగ్గర అయ్యాక బాగా దగ్గర అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికాక దగ్గరగా అయ్యింది. మనం దించే ముందు ధనియాల పొడి వేసుకొని దించుకుందాం. చూసారా, కోడిగుడ్డు మసాలా కర్రీ టేస్టీగా చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి గుడ్డు మసాలా గుడ్డు కర్రీ రెడీ.